నా పేరు జయరాం, మీరు చూస్తున్నారు G9 News Telugu. Eluru జిల్లా పోలవరం సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఈరోజు వైద్యాధికారులు ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. జనరల్ సర్జన్ వైద్యురాలు విష్ణువర్ధని మాట్లాడుతూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ IMA పిలుపు మేరకు నిరసన తెలపడం జరిగింది. కలకత్తాలో ఒక మహిళా వైద్యురాలుపై సామూహిక అత్యాచారం మరియు హత్య ఘటన ఖండిస్తూ, జరుగుతున్న హింసను వ్యతిరేకిస్తూ, ప్రభుత్వం కఠినమైన చట్టాలు చేయాలని కోరుతూ, ఈ భయంకరమైన నేరానికి పాల్పడిన వారికి తక్షణమే కఠినంగా శిక్షించాలని, వైద్యులు మరియు వైద్య సిబ్బంది హింస మరియు వేధింపులను అరికట్టే చట్టాలను ప్రభుత్వం కఠినంగా అమలు చేయాలని, వైద్య సిబ్బందికి భద్రత కల్పించేందుకు ఆసుపత్రులను సేఫ్ జోన్గా ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరారు. తక్షణమే బాధిత కుటుంబానికి అన్ని విధాలా ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్ రాంబాబు దొర, doctor general surgeon Vishnuvardhani, general medicine doctor Krishnamraju, staff nurse, lab technician మరియు సిబ్బంది పాల్గొని నిరసన తెలిపారు.
మొత్తం స్టేట్ వైడ్ నిరసన తెలుపుతూ ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఆమెకి న్యాయం జరగాలి. దోషులు ఎంత పెద్దవాళ్ళైనా సరే శిక్షించబడాలి. అలాంటప్పుడు ఇలాంటివి పునరావృతం అవ్వవు. దీనికి సహాయ సహకారాలు ఉండాలి. దోషులను శిక్షించాలి. న్యాయం జరగాలి. తను విధులు నిర్వర్తిస్తూ ప్రాణ ఒక్కతే అమ్మాయి కుటుంబానికి, తల్లిదండ్రులకి ఎంత బాధ. తనని తీసుకురాలేరు, కానీ న్యాయం జరగాలి. అలాంటివి పునరావృతం అవ్వకూడదనేసి మేమంతా స్టాఫ్, డాక్టర్స్ పోలవరం తరపున, సిహెచ్సి తరపున ప్రొటెస్ట్ చేస్తూ మా నిరసనని ఓపీడీ 9 నుండి 11 వరకు చూడకోకుండా అత్యవసర సర్వీసెస్ మాత్రం అందిస్తూ ఈరోజు నిరసన తెలుపుతున్నాం. వైద్యుల రక్షణ, వైద్యులపై దాడులు పూర్తిగా నశించాలి. బాధిత అమ్మాయికి న్యాయం జరగాలి. బాధ్యులైన మృగాలను వెంటనే శిక్షించాలి. ప్రజారోగ్యం మా బాధ్యత, మా రక్షణ ప్రభుత్వ బాధ్యత. ప్రజలారా ముందుకు రండి, అబలకు అండగా నిలబడండి. ప్రాణం పోసే వారి ప్రాణం తీయకండి. బ్రతికించే వైద్యులను బలి తీసుకోకండి. No safety, no work.